విఘ్నాలను తొలగించి జ్ఞానం ప్రసాదించే దేవుడు విఘ్నేశ్వరుడు. సాధ్యమైనంత వరకు భక్తులంతా మట్టి గణపతి ప్రతిమలకు ప్రాధాన్యత ఇవ్వాలని, పర్యావరణాన్ని కాపాడాలని కోరుకుంటూ ఏలూరు పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులతో ఆ వినాయక చవితి ప్రజల జీవితాల్లో మరిన్ని సుఖ సంతోషాలు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ తెలిపారు.
అందరికీ నమస్కారం. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ పండగ రోజు మనం పిఓపి వినాయకులను వాడుకోవడం వల్ల, అలాగే ఆ పెయింటింగ్స్ ఇవన్నీ కూడా మనం నీళ్ళలో వేసినప్పుడు చాలా వరకు నీళ్ళు పొల్యూషన్ అవుతున్నాయి. అందుకని అందరు కూడా మట్టి వినాయకులను వాడుకుంది. మీరు ఈ పండగ రోజు, ఈ వినాయక చవితి రోజు అందరు కూడా సంతోషంగా ఉండాలని మీ అందరినీ కోరుకుంటూ అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు.